నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, చాలా మంది ఇన్ జనరల్గా ఎలా ఉంటారంటే ఫోకస్ ఉండదు కెరీర్ మీద కానీ పర్సనల్ లైఫ్ మీద కానీ ఫోకస్ కానీ ఒక గోల్ కానీ ఏదైనా సాధిద్దామని కానీ ఏమీ ఉండదు వాళ్ళ లైఫ్లో, అలా వెళ్ళిపోతూ ఉంటారు అంతే. సో అలాగని వాళ్ళని మోటివేట్ చేసే పీపుల్ కూడా వాళ్ళకి ఉండకపోవచ్చు ఎవరు. సో అలాంటి వాళ్ళకి లైఫ్ మీద ఇంట్రెస్ట్ వచ్చి మంచిగా వెళ్ళాలంటే ఏదన్నా రెమెడీ కానీ ఏదన్నా మార్గం చెప్తారా?
ఫోకస్ అండ్ మోటివేషన్ లేదంటున్నావా?
అంటే అసలు అంబిషన్ ఏది ఉండదు వాళ్ళకి లైఫ్
చూడండి, ఫోకస్ అండ్ మోటివేషనల్ ఫ్యాక్టర్ అంటే మోషనల్ మోటివేషనల్ ఇన్స్టింక్ట్ ఒకళ్ళు లేదు అని అంటే జనరల్గా ఎలా ఉంటుందంటే వాళ్ళ మెంటల్ ఎనర్జీ లెవెల్స్, వాళ్ళ ఇమోషనల్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా చాలా లో అయిపోతూ ఉంటాయి ఆటోమేటిక్గా కదా.
ఆటోమేటిక్. అవును అవును.
సో దానికి ఇన్ జనరల్ ఆస్ట్రలాజికల్గా you know Mars planet చాలా చాలా ఇంపార్టెంట్. మార్స్ ప్లానెట్ కనుక చాలా చక్కగా వాళ్ళకి మంచి ప్లేస్మెంట్లో కనుక వాళ్ళ కుండల్లో ఉంటే మార్స్ ప్లానెట్ని అనుసరించి వాళ్ళకి చాలా చక్కగా గ్రోత్ అనేది రావడము, లేకపోతే వాళ్ళకి చాలా చక్కగా స్పీడ్ అనేది రావడము, ఎనర్జీ రావడము, ఇలాంటివనేవి చాలా చక్కగా వాళ్ళ లైఫ్లో ఉంటూ ఉంటాయి. ఓకే, అది ఫస్ట్ పాయింట్. లేదు మేము కుండలి ఎప్పుడూ చెక్ చేసుకోలేదు, మాకు తెలియదు మా మార్స్ ఎలా ఉన్నారు, మాకు బెనిఫికల్ మార్సా మాకు మ్యాలిఫిక్ మార్సా మాకు తెలియదు.
ఓకే.
అటువంటప్పుడు ఏం చేస్తారంటే అసలు ప్యాషన్ లేదు, యాక్షన్ ఓరియంటెడ్ లేదు, ఐడియాస్ రావట్లేదు, బుర్ర పని చేయట్లేదు, సింపుల్ భాష.
ఎగ్జాక్ట్లీ.
కుంకం తీసుకోండి, నార్మల్ కుంకం, దైవతార్చన చేసిన కుంకమైనా పర్లేదు, లేదా నార్మల్ కుంకమైనా పర్లేదు, కానీ జాగ్రత్త. ఆ తర్వాత బాత్రూమ్ కార్యక్రమాలు వాటికి వెళ్ళము అనుకుంటేనే ఈ రెమెడీ చేయండి.
Okay
అంటే కేవలం మొహం కడుక్కోవడానికి కూడా,
ఓకే
మొహం కడుక్కోవడానికి కానివ్వండి, లేకపోతే బట్టలు మార్చుకోవడానికి కానివ్వండి, అక్కడ ఇక్కడ చేతులు తగిలేస్తాయి అనుకుంటే అటువంటి కార్యక్రమాలు ఏమన్నా తదుపరి ఉంటే ఆ మిగతా హాఫ్ ఆఫ్ the డేలో అప్పుడు కూడా ఇది చే అది అయ్యాక ఇది చేయండి.
ఓకే okay
ఓకే, అందుకని కొంచెం కాన్షియస్గా చేస్తే సరిపోతుంది.
ఓకే
కొంచెం కుంకం తీసుకుని ఈ పర్టిక్యులర్ స్పేస్ ఉంది కదా, తంబుకి ఇండెక్స్ ఫింగర్కి మధ్యలో, తంబుకి ఇండెక్స్ ఫింగర్కి మధ్యలో
ఓకే
ఈ ఆర్క్ అన్నమాట.
ఓకే
ఈ టూ పాయింట్స్లో ఈ టూ పాయింట్స్లో ఆ కుంకాన్ని పెట్టేసుకోండి.
ఓకే.
పెట్టేసుకుని గట్టిగా ఒకసారి నొక్కండి. తడి కుంకుమ పొడి కుంకుమ పర్లేదు, కొంచెం తడిపినా ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే అప్పుడు నిలుస్తుంది కాబట్టి.
నిలుస్తుంది.
కొంచెం కలర్ అంటినా పర్వాలేదు.
ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది.
ఓకే.
బాగా నీరసం ఉందనుకోండి, చెరుకు రసం తాగితే ఏమొస్తుంది? గ్లూకోజ్.
ఎనర్జీ వస్తుంది. అవును.
అలాగే యాక్షన్ ఓరియంటెడ్ అవుతాం.
ఓకే.
ఈ పర్టిక్యులర్ మౌంట్స్ అనేవి ఈ రెండు కూడా మార్స్ మౌంట్స్.
ప్లానెట్ మార్స్కి. సో ఇక్కడ ఈ ప్లేస్ ఒకటి, ఈ ప్లేస్ ఒకటి, రెండు కూడా మార్స్ మౌంట్స్. ఈ ప్లేస్లో ఎప్పుడైతే మనం కుంకుమ పెడతామో మార్స్ ప్లానెట్ యాక్టివేట్ అవుతారు. ఆయన యాక్టివేట్ అయిపోయినప్పుడు యాక్షన్ ఓరియంటెడ్ అవుతాం, ప్యాషన్ ఉంటుంది లైఫ్లో, ఫైర్ ఉంటుంది, ఎనర్జీ ఉంటుంది.
ఓకే ఓకే ఎనర్జీ వస్తుంది.
నైన్ ఎలా రాస్తాం రమా? ఇలా రాస్తాం కదా, circle and then vertical line.
అవును అవును
Nine మనం న్యూమరాలజికలీ నైన్ మాట్లాడుకునేటప్పుడు కూడా వీళ్ళందరూ చాలా యాక్షన్ ఓరియంటెడ్ అని చెప్తాం.
అవును.
నైన్ డేట్ ఆఫ్ బర్త్స్లో పుట్టిన వాళ్ళకి బుర్ర చాలా స్పీడ్గా పనిచేస్తుంది.
ఓకే
వీళ్ళు ఫిజికల్లీ యాక్టివ్, మెంటలీ యాక్టివ్ రెండు ఈ ఒక్క డేట్ ఆఫ్ బర్తే నెంబర్ నైన్.
ఓకే
సో అలా తయారవుతారు వీళ్ళు.
ఓకే
సెల్ఫ్ మోటివేషనల్ స్టార్ట్ అనమాట. మార్నింగ్ టైం కాఫీ మంచి వర్షంలో స్ట్రాంగ్గా ఒక కాఫీ తాగితే ఎంత మంచి ఇంటర్నల్ బూస్ట్ వస్తుందో ఆ బూస్ట్ వస్తుంది మీకు.
ఓకే, చాలా సింపుల్గా ఎప్పుడు చేయాలి, ఏ రోజు చేయాలి?
<laughs> చాలా చక్కగా సింపుల్. అంటే స్టార్టింగ్ ఎప్పుడైనా చేసుకోండి, like Tuesday, Wednesday, Friday, three days.
ఈ three days. Okay okay
Tuesday కానీ వెన్స్డే కానీ ఫ్రైడే కానీ చేసుకోండి.
okay
దయచేసి సాటర్డే స్టార్ట్ చేయొద్దు. మంచి ప్రశ్న, thanks రమ, లేకపోతే నేను మర్చిపోయేదాన్ని మా రమ. లేకపోతే సాటర్డే మాత్రం అసలు చేసుకోవద్దు.
okay
okay, Tuesday, Wednesday, Friday ఈ త్రీ డేస్.
okay
తర్వాత మీరు మళ్ళీ ట్యూస్డే, వెన్స్డే, ఫ్రైడే ఒకసారి మొదలు పెట్టిన తర్వాత సాటర్డే కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే ఓకే
ఓకే, కానీ ఒకసారి పోయిన తర్వాత ఒక డేలో రా ఒక టైంలో రాసుకున్నారు, పోయింది, చెరిగిపోయింది, వాటర్లో చేయి తడిచింది, మీకు ఆ రోజు కొంచెం ఎనర్జీ ఉంది, చాలా బాగుంది, అంతా బాగుంది, షుగర్ రష్ వచ్చినట్టు మీకు బాగా హైపర్ రష్ వచ్చేస్తుంది మీ బ్రెయిన్కి, మళ్ళీ రాసుకోవద్దు చాలు.
ఓకే
ఎందుకంటే ఎక్కువ అవుతుంది, బూస్ట్ ఎక్కువ అయిపోతుంది.
ఓకే
ఆ బూస్ట్ ఎక్కువ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి వర్డ్స్ బయటికి రావడం కూడా స్పీడ్గా వస్తాయి.
ఓకే
అప్పుడు గబుక్కున ఒక అనకూడని మాట అవతల వాళ్ళ మనసుని కాస్త ఇబ్బంది పెట్టడం కానివ్వండి, మన యాక్షన్స్లో ఫోర్స్ అండ్ ఎనర్జీ అండ్ ఆ నెగటివ్ ఎమోషన్ బయటికి రావడం కానీ ఇలాంటివి జరగడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు గొడవలు అవుతాయి, మనస్పర్ధలు వస్తాయి.
okay okay
అందుకని ఒకసారి సరిపోతుంది. రాత్రి నిద్రపోయేటప్పుడు అక్కర్లేదు,
okay
సరిపోతుంది. మీరు వర్క్ ప్లేస్కి వెళ్ళేటప్పుడు కానివ్వండి, మీరు ఏదైనా వర్క్లో కూర్చుంటున్నప్పుడు కానీ ఎక్సలెంట్.
సూపర్. ఎంత సింపుల్ రెమెడీనో నిజంగా మన ఒంట్లో ఉన్న నీరసం మొత్తం పోతుంది.
<laughs>
ఫుల్ ఎనర్జీ అండ్ యాక్టివ్, బోల్డ్ ఉన్న ఐడియాస్ గ్రోత్ లైఫ్లో వచ్చేస్తూ ఉంటుంది.
అంతే, ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. <laughs> Thank you.
సూపర్ మేడం, నమస్తే.